సనాతన ధర్మ రక్షణ బోర్డ్ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం కనీసం మీ కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం కనీసం మీ కోపం కూడా లేకపోతే ఆంధ్ర అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి ఎప్పుడు ఆంధ్ర భావన వస్తో తెలియదు నా కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది రెండు వేల పంతొమ్మిది తర్వాత కులం కూడా పోయింది ఇప్పుడు సొంత కులాన్ని కూడా రావట్లా ఆంధ్ర భావన ఎలాగ లేదు కనీసం కులభావన తెచ్చుకుని కనీసం కులభావన తెచ్చుకుని బాగుజీ రాష్ట్రాన్ని నిజంగా మనస్ఫూర్తిగా నా కులం ఉంది నాకెక్కడ మతం ఉంది నా కులం ఉంది నాకెక్కడ మతం ఉంది నా కూతురు క్రిస్టియన్ అబ్బా నా కూతురు క్రిస్టియన్ నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా మా నాన్న ఎలాంటి వాడంటే మా నాయన దేవుడు లేడు దయ్యం లేదనే వ్యక్తి మత మా ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందూలే అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు వాళ్ళకి అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి గొడవ జరుగుతా ఉంటే నాకు అనిపించింది బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనండి అంటే తిండి ఏది తిన్నావని కాదు నిజంగా మరి తిండి శాఖాహారమే తింటే అందరు గొప్పవాళ్ళు అయిపోతారంటే మరి గోద్రా గుజరాత్ లో ఘటన ఎందుకు నాకు ఎందుకు జీసస్ క్రైస్ ఇష్టమో చెప్తాను ఒకసారి ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను కొడుకు నా పెద్ద కొడుకు పడిపోయాడు ఇంత వయసు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది వస్తా నాకు మోకాళ్ళని ఎప్పొచ్చేస్తున్నాయి నాకు అప్పుడు నాకు గుర్తు వచ్చింది మేరీ మాత వచ్చింది మేరీ మాత వచ్చింది నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగివేరా పుట్టినరోజు రాజకీయాల స్ఫూర్తిని పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహాన్ భావుల్లో ఎర్నెస్టో చెగివేరా అతను నాకు స్ఫూర్తి ఇప్పుడు మీరు చెప్పిన నా గెడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందిస్తే నిజంగా ఇది ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను ఇది నాకు ఇష్టంతో విషయం జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం జైభీమైన నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాన్ని అర్థం చేసుకున్న వాడిని చదివిన వాడిని ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ ని ఇవన్నీ ముందుకు తీసుకెళ్లండి మహాన్భావులు